మీదట కూడా కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, కాంగ్రెస్ పెద్దల్ని అందరినీ కూడా మీరు ఇదే విధంగా ఆశీర్వదించాలి. మీ అందరికీ తెలుసు, లాస్ట్ టర్మ్ కంటే కూడా ఈ సంవత్సరంన్నర కాలం నుంచి కూడా ఎక్కడ కూడా పైసలు తీసుకొని పనులు చేసిన దాఖలాలు లేవు. ఎందుకంటే మీ స్థానిక ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు గారు చాలా నిజాయితీగా పనిచేస్తారు. ఏ ఒక్క చెక్కుకి, అది ఎన్ని లక్షల చెక్ అయినా సరే, ఎన్ని కోట్ల పనులైనా సరే, కమిషన్లు తీసుకోవడం కానీ లేకపోతే లంచాలు తీసుకోవడం కానీ పర్సంటేజ్లు తీసుకోవడం అనేదే లేదు. కాబట్టి నాకు తెలిసి ఇప్పుడున్న ప్రజలు ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితులు చాలా సంతోషంగా ఉన్నట్టు నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఎక్కడైనా ఇంత అవినీతి జరిగినా కూడా మీరు ఖచ్చితంగా మా ఇంటి డోర్లు ఎప్పుడు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మీరు ఎప్పుడైనా రావచ్చు. మీకు ఎక్కడ ఏ ఇబ్బంది ఉన్నా కూడా నాకు కానీ ఎమ్మెల్యే గారికి కానీ చెప్పొచ్చు. మీకు ఎప్పుడు కూడా మేము అందుబాటులో ఉంటాము. మీరు ఏ విధంగా అయితే నన్ను మా నాన్నగారిని అత్యధిక మెజారిటీతో గెలిపించినారో, మా మీద ఇంకా నమ్మకం పెట్టుకున్నారు, మా మీద మరింత బాధ్యత పెరిగింది. కాబట్టి మీకు ఎప్పుడు సేవ చేసుకునే విధానంలోనే మేము కొనసాగుతాము. అదేవిధంగా గన్పూర్కి సంబంధించి ఇటు సర్వీస్ రోడ్లు కానీ, ఫుట్ ఓవర్ బ్రిడ్జెస్ కానీ, రోడ్ ఓవర్ బ్రిడ్జెస్, ఎందుకంటే మనకి హైవే ఉండేసరికి చాలా ప్రమాదాలు జరుగుతున్నాయి. అవన్నీ నివారించే దిశగా కూడా మేము నేషనల్ హైవేస్ తోటి ఎప్పటికప్పుడు మాట్లాడుతూ సర్వీస్ రోడ్లు కానీ, అప్రోచ్ రోడ్స్ కానీ, సైడ్ డ్రైన్స్ క్లియరెన్స్ కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. అదేవిధంగా సెంట్రల్ లైటింగ్ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ మళ్ళీ ఈ దఫాలో కూడా వాటిని మంజూరు చేయడం జరిగింది. కాబట్టి రానున్న రోజులలో కూడా గన్పూర్ని ఇంకా ఇంకా మనము అభివృద్ధి పదాన నడిపించుకుంటూ వెళ్దామని మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ చెక్కుల లబ్ధిదారులందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ అందరు సంతోషంగా ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
తదుపరి తాటికాయల గ్రామము పెసరు రాజమ్మ. మండల రమాదేవి, సాయిపేట గ్రామము. గొడుగు మాధవి, కుమారబోయిన రమ. తదుపరి రాయగూడెం గ్రామము వాం సందరాజు శ్రీధర్, ఆడెపు భరత్ కుమార్, ఆడెపు భరత్ కుమార్, సుంకరి శివ, సుంకరి శివ, సి సుజాత, ఎలుగం జయశ్రీ, ఎలుగ ఐలోని నవ్య. నిలబడు, పెద్ద పెద్ద నిలబడు.
గ్రామము కొడెపాక లక్ష్మీ ప్రసన్న, సూరం కేదారి, సూరం అజ్జల పద్మ నగర్ గ్రామము దాసరి బుగులయ్య. వాళ్ళు ఒకసారి రావాలండి ఇక్కడికి.